అందరికీ నమస్తే. మేము ఉగాది పచ్చడి తయారు చేస్తున్నాము. ఇది నా పిల్లలతో నేను చేపిస్తున్నాను అనమాట ఉగాది పచ్చడి. మాకైతే ఇలా మామిడికాయ ఇంత చిన్నవే దొరికినాయి, అవి పండిపోయినవి. రాజస్థాన్లో మరి మామిడికాయ దొరకటమే కష్టం. చలికి ఇప్పుడు చలి అంత తగ్గలేదనమాట. వేపాకు పూత కూడా మాకు ఇలా ఉందన్నమాట. మామిడికాయలు అయితే అస్సలు ఇక్కడ చెట్లు ఉన్నాయి, చెట్లకే లేవు. ఇంకా మాకు దొరికిన వరకు తెచ్చుకున్నాము ఉగాది పచ్చడికి. ఇలా అయితే మా పిల్లలు తయారు చేస్తున్నారు ఉగాది పచ్చడి. నేను పిల్లలతోనే ఉగాది పచ్చడి తయారు చేపిస్తున్నాను అనమాట. చాలా చిన్న కలుపు, స్పూన్ తీసుకుని కలుపు. ముక్కలన్నీ మా చిన్నోడు వేసాడు. అవి కింద పోతున్నాయి. ఇలా కింద పోగొడుతున్నాడని మనం చేపించకుండా ఉండకూడదు. వాళ్ళు ఏ తప్పు చేసినా నెక్స్ట్ ఇయర్ మళ్ళీ నేర్చుకుంటారు. ఇలా మన పిల్లలకి మనం నేర్పించాలి ఇలా. లేకపోతే ఇప్పుడు ఏం జరిగిందంటే మా వాళ్ళకి వేప చెట్టే తెలియలా, ఆ చెట్టు పోతేనే ఎలా కోసురావాలో కూడా ఆ చెట్టు ఏదో కూడా తెలియలా. ఇలా చేపిస్తా ఉంటే నెక్స్ట్ ఇయర్కి ఇంకా నేర్చుకుంటారనమాట. నిరుడు ఇలాగే తెప్పించా, ఈ ఏడుకి మర్చిపోయారు. ఇలా ఉండిద్ది అనమాట ఇప్పుడు తరం పిల్లలకి. ఉదయ్ నువ్వు పెట్టించుకో. నువ్వు అన్నయ్యకి పెట్టు.
వద్దురా.
ఉదయ్ నీకే రుచి ముందొచ్చింది?
మ్యాంగోది.
మహేష్ నీకు?
పులుపు.
ఇది మా ఉగాది పచ్చడి తయారీ చేయడం. ఇంకా పిల్లలు అయితే రుచి చూసి చెప్పేశారనమాట. ఉంటా మరి.